శ్రీ రిషి ఈఎం యు పి స్కూల్ ఓబులవారిపల్లె నందు జాతీయ విద్యా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. కరస్పాండెంట్ యువరాజా మాట్లాడుతూ భారతదేశ తొలి విద్యాశాఖ మంత్రి అయిన మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గౌరవించడానికి ఆయన జయంతిని పురస్కరించుకుని ఈ రోజు జాతీయ విద్యా దినోత్సవంగా భారతదేశంలో విద్యారంగంలో ఆయన చేసిన సేవల కృషి స్మరించుకోవటానికి ఈ రోజును జాతీయ విద్యా దినోత్సవంగా నిర్వహించడం జరుగుతోందని తెలియజేయడం జరిగింది. ప్రతి సంవత్సరం నవంబర్ 11న జాతీయ విద్యా సంవత్సరాన్ని దినోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుందని తెలియజేయడం జరిగింది. హెచ్ఎం దామోదరవల్లి మాట్లాడుతూ విద్యారంగం పట్ల ఆయనకున్న నిబద్ధత, దేశ నిర్మాణంలో ఆయన చేసినటువంటి కృషి గౌరవించేందుకు ఈ రోజున విద్యా దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతోందని వారు తెలియజేశారు. విద్యార్థులకు పుస్తక పఠనం నిర్వహించడం జరిగింది మరియు విద్య యొక్క విశిష్టత తెలియజేయడం జరిగింది. విద్యా రంగానికి ఆయన చేసినటువంటి గణనీయమైన కృషి వల్ల మనము ఈ రోజున విద్యా దినోత్సవం జరుపుకోవడం జరుగుతోందని తెలియజేశారు. కార్యక్రమంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, విద్యార్థినీలు, వారి తల్లిదండ్రులు పాల్గొనడం జరిగింది.
School name is Sri Rishi English Medium UP School. My topic name is బుద్ధి బలం. ఒకప్పుడు బాసురకం అనే పెద్ద సింహం ఉండేది. అది అడవికి రాజు. ప్రతిరోజు ఎన్నో జంతువులను వేటాడి చంపేది. కానీ దానికి రోజుకొక్క జంతువు చాలు. ఒకరోజు అడవిలో జంతువులన్నీ బాసురకం దగ్గరకు వెళ్ళాయి. ప్రభు, రాజు కర్తవ్యం తన భృత్యాల్ని రక్షించడం, వాళ్ళను నాశనం చేయడం కాదు. మీరు అనవసరంగా ఎన్నో జంతువులను చంపుతున్నారు. మీరు మీ గుహలోనే ఉంటే మేము మీకు ఆహారంగా రోజు ఒక జంతువును పంపుతాం. మీరు దాన్ని చంపు తినవచ్చు అన్నాయి.
P. Dilip Simha. I am studying in 6th class. My school name is Sri English Medium UP School. My topic name is Honest is the Best Policy. Once a poor woodcutter was cutting down a tree by the side of a river. Accidentally, his axe slipped into the water. The poor man sat down and wept. A goddess heard his cry and came out of the river to help him. She heard the poor man's story and dived into the stream and soon came out holding in her hand a gold axe. "Is this the axe that you lost?" she asked. "No, my axe was not as beautiful as this," replied the poor woodcutter. The goddess dived into the water again and brought up a silver axe. The poor man would not Take this one either, and said that it was not his. So the goddess went into the water for the third time and brought up the iron axe the man had lost. The man at once identified it and received it with great joy. The goddess was pleased as the woodcutter was honest. She gave him the gold and the silver axes as a reward in addition to the one made of iron. His honesty only helped him get the gold and silver axes. So honesty is the best policy.
Chandrika, I am studying in sixth class. My topic name is ఆంగ్లేయుల పాలన. ఆంగ్లేయులు భారతీయులను ఎంతో హీనంగా చూసేవారు. నిష్కారణంగా వాళ్ళను అవమానించటం, హింసించటం, ప్రాణాలు తీయటం చేసేవాళ్ళు. ఎంత పంట పండించినా వాళ్ళే లాక్కొని తినడానికి తిండి కూడా మిగలనిచ్చేవారు కాదు. పైగా కుక్కలతో కలబడి తినమనేవారు. ఉప్పు ముట్టుకోనిచ్చేవారు కాదు. భారతీయులను సర్వనాశనం చేశారు. డబ్బు కోసం, వ్యాపారం కోసం అంటూ వచ్చి మన తరతరాల ఆస్తులు దోచుకున్నారు. కల్లు, సారాయి అమ్మి ప్రజల ఆరోగ్యం నాశనం చేశారు. చివరికి ఆడవాళ్ల మెడలో పుస్తెలు కూడా లేకుండా పోయాయి. భారతీయుల ప్రాణాలు తీశారు. గాంధీ టోపీ పెట్టుకుని బడికెళ్తే వారిని హింసించేవారు. రాట్నం తెచ్చుకొని నులువడిగితే టోపీలు విసిరేసి వీపులు పగిలేటట్లు బాదేవారు. స్వదేశీయులు ఉద్యమం చేయాలనుకుంటే కర్ఫ్యూ పెట్టి మాట్లాడనిచ్చేవారు కాదు. ముందుకు కదలనివ్వరు. వాడి తాత ముల్లేమైనా తెచ్చి పెట్టాడా ఇక్కడ? ఏమాత్రం జంకు లేకుండా భారతీయులపై యుద్ధానికి దూకుతాడు. అందుకే ఇటువంటి నీచుల పాలన తమకు అక్కర్లేదని భారతీయులు గట్టిగా వ్యతిరేకించారు.
Name is Hanvika. I am studying in 6th class. My school name is Sri Rishi English Medium UP School. My topic name is Untu Chala by Untu Chala. Untu Chala by Untu Chala. Hilata Dulata Untu Chala. Itana Uncha Untu Chala. Untu Chala by Untu Chala. Balu hai to hone do. Boj untu ko done do. Untu Chala by Untu Chala. Inta dulata untu chala. ऊंची गर्दन ऊंची पीठ, पीठ उठाए ऊंट चला. ऊंट चला बाई ऊंट चला. हिलता डुलता ऊंट चला.